మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, నీచునికి విద్య అబ్బితే ఎట్లా ఉంటుందో మహాభారతంలో చూసినాం. వరగర్వంతో ప్రజల్ని ఏ విధంగా హింసించిర్రో రామాయణ మహాభారత ఇతిహాస పురాణాలో చూసినాం. అవంటే పాతకాలాలు, పాత తరాలు. ఇది రాతియుగం కాదు. ప్రజాస్వామ్యంలో కలెక్టర్గా నాలుగేళ్ళు కష్టపడితే కలెక్టర్ అయితే ఏ విధంగా ప్రజల్ని కాపాడాలో తెలియాల్సినటువంటి కలెక్టర్లు, పాలన చేయాల్సినటువంటి కలెక్టర్లు కొంతమంది ప్రజల్ని ఏ విధంగా హింసిస్తుర్రో చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నా. గత కొద్ది రోజులుగా ఆ సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గురించి రెగ్యులర్గా ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు చెప్తూనే ఉన్నా. పాపం ఆ పాపిష్టి కలెక్టరు పద్ధతి మారుతలేదు. ఎల్లారెడ్డిపేటలో సింగారం అనే గ్రామంలో వేతనం అందక భార్యాభర్తలు కొట్లాడుకొని గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మందును తాగి ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భాన్ని ఆ కార్మికులు, కార్మిక నాయకులు మాకు సరైన సమయంలో వేతనాలు ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్ దగ్గరికి పోయి మొరబెట్టుకుంటే మీకు రాజకీయాలు ఎక్కువైనాయి అని చెప్పేసి వాళ్ళ మీద జులుం చూపిస్తుండ్రు. అయ్యా, వాస్తవంగా కలెక్టర్ గారు ఎవరు రాజకీయం చేస్తారు సిరిసిల్లాలో? మీరు కదా. కలెక్టర్ స్థానంలో ఉండి పచ్చి రాజకీయాలు మీరు చేస్తుర్రు. ప్రజల ఆరోగ్యం కోసం కార్మికులు కష్టపడుతుంటే మీకు వాళ్ళలో రాజకీయాలు కనిపించినాయా? వేతనాలు అడిగితే కాయా కష్టం చేస్తూ ఊర్లల్లా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు వేతనాలు అడిగితే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు నెల జీతం అడిగితే మీకు రాజకీయాలు కనిపిస్తున్నాయా? లక్షల రూపాయలు తీసుకొని ఏసీ రూమ్లలో కూర్చుంటే మీకు వాళ్ళ కష్టాలు ఏడర్థమైతే సారు? ఒక్కసారి వాళ్ళ బాధను చూపించే ప్రయత్నం చేస్తా, పద్ధతి మారని కలెక్టర్ అయినా అని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా.
కార్మికుల పెండింగ్ వేతనాలు ఇవ్వండి అయ్యా అంటే రాజకీయాలు చేస్తున్నారని చెప్పి రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. అయ్యా, తినడానికి తిండి లేక మీ దగ్గరకు వస్తే రాజకీయాలు మాట్లాడుతూ అంటున్నారు. ప్రతి నెల వేతనాలు ఇస్తే మీ దగ్గర దాకా రావాల్సిన అవసరం మాకు ఏమొస్తుందయ్యా? రాదు కదా. మరి ఆ ప్రతి నెల వేతనాలు ఇవ్వకుండా మమ్మల్ని మా కుటుంబాల్ని పస్తులుంచుతూ కుటుంబాల్లో గొడవలు జరిగి మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి కారణం మీ ప్రభుత్వం అధికారుల వల్లే కదా. ప్రతి నెల వేతనాలు ఇస్తే మేము మా ఊరు నుంచి మీ కలెక్టరేట్ కార్యాలయానికి రావాల్సిన అవసరం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ రాజకీయాలు చేయొద్దని మాట్లాడుతున్నారు. అయ్యా, మేము పార్టీల కండువాలు వేసుకొని రాలేదు, మేము రాజకీయాలు చేయడం లేదు, మా వేతనాల కోసం మీ దగ్గరికి రావడం జరిగింది. ఇప్పటికైనా గత ఆరు ఎనిమిది నెలలుగా పెండింగ్ వేతనాలు ఉన్నా మీ అధికారులు మా కార్మికులు చచ్చిపోయినా కూడా చెల్లించకుండా మా వేతనాలను అలాగే ఉంచితే మా కుటుంబం ఏం తిని పని బతకాలి? అదొక్కసారి ఆలోచించండి. మేము రాజకీయాలు చేయడం లేదు, మా వేతనాలు అడగడానికి మాత్రమే మీ దగ్గరికి వచ్చాం. ఇప్పటికైనా సరే ఈ నెల ఇరవై మూడులోగా మా వేతనాలు క్లియర్ కాకపోతే.
విన్నారు కదా మిత్రులారా, విన్నారు కదా. ఈ కార్మికులతోటి తిట్లు తినే పరిస్థితి అవసరమా కలెక్టర్ గారు? మీరు అద్భుతమైన స్థానంలో ఉన్నారు, మీరు హుందాగా బిహేవ్ చేయాలి. రాజకీయాలు మీకెందుకు?
ఎవరన్నా నేనంటే రెడ్ కలర్ వేసుకున్నా నచ్చలే, అయ్యో ఈయన కూడా రెడ్ కలర్ వేసుకున్నాడా, గది అసలు విషయం. అయ్యా సిరిసిల్ల కలెక్టర్ దగ్గర పోయేటప్పుడు ఈ రెడ్ కలర్ వేసుకోకుర్రి, ఆయనకు భయం అవుతుంది, బాధ అవుతుంది, కోపం వస్తుంది, ఏం చేస్తాడో ఆయనకు అర్థం కాదు. దయచేసి తప్పు మీది కాదు, వీళ్ళదే ఉన్నట్టుంది. కానీ ఈ కండువా కనిపిస్తే మీకెలా వశపడుతుంది? వశపడదు కదా. అది అసలు విషయం.